కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడుతూ ఉంటాం. ఆయిందే ఉందండి, మొత్తం నాదే పెత్తనం అనే స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు. మీరు అనుకొనవచ్చు, అమ్మగారేంటి స్త్రీల గురించి జరిగే విషయాలు చెప్తున్నా. ఆయనదేమి లేదండి, మొత్తం నాదే. ఏంది నీది? వాళ్ళు ఉంటేనే మనకి ఆ కిరీటం మన దగ్గర ఉంటేనే ఈ బ్రతుకంతా, ఈ నావంతా ముందుకి వెళ్తుంది. అహంకారం, అహంకారం. భర్తను గౌరవించం, భర్తకిచ్చే మర్యాద మనం ఇవ్వలేం. ఎందుకంటే మనకు గర్వం ఉంటుంది కాబట్టి. ఆయన పిలిస్తే నేనే లేదంటే నేను పిలిస్తే ఆయన రావాలి. కానీ ప్రస్తుత కాలంలో జరిగే విషయాలు ఇవన్నీ కూడా. ప్రస్తుత కాలంలో మన వరకు బాగానే ఉంది, మన తర్వాత నుంచి చూద్దాం. ఎక్కడ కూడా మర్యాద అనేది లేదు, ఎక్కడ కూడా మంచి భావం అనేది లేదు. ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలీదు. మన పని.